Guys, trip అయితే స్టార్ట్ అయ్యాం కదా గుండాలకి. ఖమ్మం నుండి గుండాలకి దగ్గరలోనే ఉన్నాం. చూడండి, జంగల్లో అయితే ఆపుకుని ఉన్నాం బండి. లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియా మొత్తం ఫారెస్ట్ ఏరియా అనేది మొత్తం చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ మొత్తం. మీరు కూడా చూడొచ్చు లొకేషన్ అనేది ఎలా ఉందో. ఈ వీడియోలో మీకు మొత్తం కవర్ చేస్తా ఫ్రెండ్స్. నేను ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ కవర్ చేస్తా. ఈ వీడియోలో మొత్తం చూసేయండి మీరందరూ. చలో ఫ్రెండ్స్, బయలుదేరిపోదాం లొకేషన్కి. Wow, what a beautiful location! ఎట్లుంది చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇది. ఇది మంచి చెరువు. It's not a చెరువు, it's a వాగు. గుండాల నుంచి లోపలికి 5 కిలోమీటర్లు అయితే వచ్చాం మేము. వేరే ఊరికైతే వచ్చాం. ఇక్కడ ఓల్డ్ ఖర్చులు అయితే మొత్తం వాడుతున్నారు, మొత్తం ఓల్డ్ ఖర్చు. ఓయ్
Audio Jungle.
Hello guys, welcome back to our channel. మనకైతే లోడ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత బండి అయితే లోడింగ్ కోసం అయితే వెళ్తున్నాం. బండి దగ్గరికి అయితే వచ్చేసా. బండి దగ్గర వచ్చేసి ఇక్కడ పక్కనే లోడింగ్ మన రైల్వే గుడ్ షెడ్లో అయితేనే లోడ్ అవుతుంది. డాడీ అయితే వస్తున్నారు. డాడీ వచ్చిన తర్వాత లోడింగ్ అయితే వెళ్ళిపోదాం. పేపర్స్ అన్ని రాపిచ్చేసి ఇప్పుడు చూద్దాం లోడ్ ఎప్పుడవుతుందో, లోడింగ్ ప్రాసెస్ చూద్దాం. Let's go. Loading order అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. బ్యాచ్ నెంబర్ రాపించుకొని లోడింగ్కి అయితే వెళ్ళిపోదాం.
13 20 దారి అవతలే ఉంటుంది.
13? ఓకే.
ఆ దారి ఉందిగా, ఆ దారి అవతల ఉంటుంది. 13 RUR.
సరే భయ్, అక్కడ ఎక్కడికి వచ్చింది లోడు?
ఇల్లందు.
ఇల్లందు వచ్చిందా? లోడింగ్ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా లోడింగ్ ఆర్డర్ వచ్చేసింది. మన బండి అక్కడ ఉంది. లోడింగ్ అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము వెళ్ళే ఏరియా వచ్చేసి మంచి లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం ఫారెస్ట్ ఏరియానే. ఇల్లందు దాటి గుండాల అనే ఒక విలేజ్ ఫ్రెండ్స్. ఆ విలేజ్కి అయితే మేము మందుకట్లు లోడ్ అయితే వేసుకొని వెళ్తున్నాం. మాతో పాటు పక్కన కూడా ఇంకో బండి కూడా లోడ్ అవుతుంది. రెండు బండ్లు ఒకటే ఊరు గుండాల, ఇల్లందు దగ్గర గుండాలకి అయితే వెళ్తున్నాం. మన బండి అయితే ఇప్పుడు లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో మీకు మంచి మంచి లొకేషన్స్ చూపించడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. మనతో పాటు మన ఇంకోటి అన్నయ్య వాళ్ళది 12 టైర్ బండి అయితే లోడ్ అవుతుంది. మన బండి కూడా అయితే గుండాలాగైతే లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. చూస్తుంది కదా, ఎండ కూడా బాగానే కొడుతుంది.
ఇప్పుడు మనం వెళ్ళే ఏరియా వచ్చేసి మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది లొకేషన్ మొత్తం. నేను లొకేషన్ మీకు తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా ఉంటుంది ఏంటి అనేది. మేము వెళ్ళే చోట మ్యాక్సిమం మేము అందరం పల్లెటూరులోకి అయితే వెళ్తాం ఫ్రెండ్స్, పల్లెటూరులోకే ఎక్కువ వెళ్తూ ఉంటాం మేము మందుకట్టలు వేసుకొని. ఇప్పుడు రాబోయే సీజన్ వచ్చేసి రైనీ సీజన్ కదా, ఈ రైనీ సీజన్లో మందుకట్టలు అనేది బాగా వాడతారు. పొలంలలోకి మందుకట్టలు అయితే చాలా వాడతారు ఫ్రెండ్స్. ఇదిగోండి బండి అయితే లోడ్ అవుతుంది. 2020 ఫ్రెండ్స్ సరుకు ఇది, NPK Bharat NPK 2020. బండి లోడింగ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ రైల్వే గూడ్స్ షెడ్కి. బండి అయితే ఇప్పుడే లోడింగ్ అయితే మన బండి స్టార్ట్ అయింది. మనతో పాటు మన పక్కన 12 టైర్ బండి కూడా సేమ్, రెండు బండ్లు ఒకటే చోట ఫ్రెండ్స్. ఇప్పుడు మన లోడ్ వచ్చేసి గుండాల ఫ్రెండ్స్, ఇల్లందూరు దగ్గర గుండాలకి అయితే లోడ్ అవుతున్నాయి రెండు బండ్లు. ఇప్పుడే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్ ముఠా వాళ్ళందరూ. మనం లోడ్ వేసుకునే సరుకు వచ్చేసి 20-20 సరుకు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ చూస్తుంది కదా, ఇలా ఉంటాయి బస్తాలు. ముఠా వాళ్ళందరూ మంచిగా సూపర్గా అయితే లోడింగ్ వేస్తున్నారు. ఈ బండి కూడా సేమ్ సరుకు ఫ్రెండ్స్, రెండు బండ్లు అన్నీ ఒకటే చోట లోడ్ అవుతున్నాయి మనవి. సేమ్ లోడింగ్ అన్నీ ఒకటే చోట అవుతున్నాయి లోడ్లు. ఇక్కడ రైల్వే ట్రాకులు ఫ్రెండ్స్, ఈ ట్రాకులలో రైల్వే గూడ్స్ అయితే వస్తుంది కదా, తెలుసు కదా మీ అందరికీ. ఈ విధంగా అయితే లోడింగ్ అనేది అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్ మాయి.
42 తెచ్చమాట.
గైస్ నేనైతే పైకి ఎక్కేసా, పైకి ఎక్కేసి తాడు తార్పాలు మొత్తం రెడీ చేసుకున్నా. క్లైమేట్ ఎప్పుడు చేంజ్ అవుతుందో తెలియదు, ఇవాళ రేపు బాగా చేంజ్ అవుతున్నాయి క్లైమేట్స్ మొత్తం. ఎండాకాలంలో కూడా వర్షాలు పడుతున్నాయి, చూస్తూనే ఉంటారు మీరు కూడా. బండి అయితే లోడ్ అవుతుంది.
డాడీ అయితే చదువుతున్నారు. మనమే చదువుకుంటాం ఫ్రెండ్స్ మన బండిలో. మనం ఇద్దరం ఉంటాం కాబట్టి మేము ఇద్దరమే చదువుకుంటాం. బస్తాలు చదవడానికి ఎక్స్ట్రా పైసలు అయితే ఉంటాయి, కట్టాల్సి వస్తుంది మనం ముఠా వాళ్ళకి. చూస్తున్నారు కదా బస్తాలు అయితే ఎంత నీట్గా వచ్చాయో. కొత్త ప్యాకింగ్ ఫ్రెండ్స్ ఇది. భారత్ NPK 20-20-1-3 కొత్త ప్యాకింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేది మనకి రైనీ సీజన్ కదా. రైనీ సీజన్లో అందరూ పొలాలలో మదుకట్లు అయితే వాడతారు. మన ఏరియాలో, మన తెలంగాణ ఆంధ్రాలో అయితే వాడతారు ఫ్రెండ్స్ ఎక్కువ ఇవి. ఎందుకంటే మన ఏరియాలలో అక్కడక్కడ నీళ్ళు అయితే ఎక్కువ ఉండవు కదా, నీళ్ళు లేని ప్రాంతాల్లో అలా అయితే వాడతారు తొందరగా పెరగడానికి మొక్క. కొంచెం బారు బస్తాలు ఉండడం కావున మన బండికి 10 నెట్లు అయితే వస్తాయి ఎప్పుడు. అయితే ఈసారి ఏమైందంటే 10 నెట్లు రాలేదు. 1 2 3 4 5, ఇంకోటి ఒకటి అర్ధ నెట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అర్ధ నెట్ అంటే హాఫ్ నెట్. ఇది హాఫ్ నెట్ రావడం వల్ల మనకి 9 నెట్లే వచ్చినాయి మొత్తం. ఇప్పుడు 9 నెట్లు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ మన బండికి. ఎప్పుడు మనకి 10 నెట్లు అయితే వస్తాయి. అవి వేరే సరుకు ఫ్రెండ్స్, అయితే డిఏపి సరుకు, మనదైతే 20-20. ఫైనల్లీ లోడ్ అయితే అయిపోయింది. లోడ్ అయిపోయిన తర్వాత బండిని అయితే పక్కన పెట్టేసాం. పక్కన పెట్టేసి పట్టా తాడు అన్ని కట్టేసి రెడీగా ఉంచుకుందాం. తర్వాత అక్కడ ఆఫీస్ ఉంటుంది, ఆ లారీ వెనకాల ఆఫీస్ అయితే ఉంది. ఆ ఆఫీస్లో పోయి పేపర్స్ అయితే ఇస్తారు. ఆ పేపర్స్ ఇస్తే మనం ఆ పేపర్స్ తీసుకొని ఇంకా వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి తీసుకొని బండి తీసుకొని ఇంటి దగ్గర పెట్టేసుకుందాం. ఇంటి దగ్గర లేకపోయినా ఎక్కడ ప్లేస్ ఖాళీ ఉంటే మంచి చోట అక్కడ పెట్టేద్దాం. దాని తర్వాత మనం అయితే అన్లోడింగ్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే అన్లోడింగ్లు చేయరు ఫ్రెండ్స్, ఇది కొంచెం దూరం ఉంది కాబట్టి దగ్గర దగ్గర పాయింట్లు ఉన్నాయైతే అక్కడైతే అన్లోడింగ్లు చేస్తారు.
కాగితాల కోసం ఆగాము. నెక్స్ట్ పట్ట కట్టుకొని
బండి అయితే రోడ్డు సైడ్కి అయితే ఆపేసినాం. రోడ్డు సైడ్కి ఆపి
ఒక్క బత్త తిన్నగా పడట్లేదు వాళ్ళకి.
నీడలో అయితే పెట్టుకున్నాం.
రాసిన పోయేది. ఏం చదువుకుంటామన్నా బత్త బత్త వంక
పందిళ్ళపల్లి బోనకల్ ఖమ్మం రోడ్ ఇది. పట్టా కట్టేసి అయితే పెట్టేసినాం బండిని. దోస్తులు టైం వచ్చేసి పొద్దున 4 అవుతుంది ఫ్రెండ్స్. 4ంటికి అయితే మనం బండి దగ్గరికి వచ్చేసి అద్దాలు తుడుచుకొని బండి స్టార్ట్ చేసి ఇంకా మనం మన డెస్టినేషన్స్కి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్ళబోతుంది ఇల్లందు దగ్గర గుండాల అనే విలేజ్కి ఫ్రెండ్స్. సూపర్ లోడ్ వేసుకొని అయితే వెళ్తున్నాం. ఇల్లందు దగ్గర గుండాలకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడే అయితే మనం అన్లోడింగ్ అయితే బయలుదేరిపోయినాం ఫ్రెండ్స్. సిటీలో నుంచి అయితే వెళ్తున్నాం కదా మనం. ఇక్కడ చర్చ్ కాంపౌండ్ నుంచి జెడ్పీ సెంటర్కి వెళ్ళే రోడ్లో మనకి సెంటర్ అయితే వస్తుంది, జెడ్పీ సెంటర్. జెడ్పీ సెంటర్ నుంచి అయితే రైట్కి అయితే తీసుకోవాలి మనం. ఇల్లందు ఎక్స్ రోడ్. ఇప్పుడు మనకి జెడ్పీ సెంటర్ నుంచి రైట్ తీసుకుంటే ఇల్లందు ఎక్స్ రోడ్ వస్తుంది. ఎదురు వచ్చే ఇంకో సెంటర్ ఏమో అది ఇల్లందు ఎక్స్ రోడ్ ఫ్రెండ్స్. అక్కడ నుంచి మనం లెఫ్ట్కి కొడితే స్ట్రైట్ టు స్ట్రైట్ ఒకటే రోడ్ ఇల్లందు. ఇక్కడ కనిపిస్తున్న ఈ సర్కిల్ ఏమో మనకి NTR ITF circle, Yellandu X road friends. ఇది ఇల్లందు ఎక్స్ రోడ్ దగ్గర మనం అయితే లెఫ్ట్ తీసుకోవాలి. ఇక స్ట్రైట్ టు స్ట్రైట్ ఒకటే road friends, top to top road. ఇంకా ఇల్లందు డైరెక్ట్ ఇల్లందు దాకా అయితే ఒకటే రోడ్ అయితే ఉంటుంది. మధ్యలో కారేపల్లి కాను ఎక్కడో రైట్ కో లెఫ్ట్ కో కొట్టాలి, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది వచ్చేసి ఎన్టీఆర్ సర్కిల్ ఫ్రెండ్స్. ఇదేమో బైపాస్ రోడ్డు, ఇటు నుంచి వస్తేనేమో మనం లెఫ్ట్ కొట్టాలి. ఇప్పుడు మనం స్ట్రైట్ టు స్ట్రైట్ సిటీ లోపల నుంచి అయితే వచ్చాం కదా, సిటీ లోపల నుంచి వచ్చాం కాబట్టి స్ట్రైట్ టు స్ట్రైట్ వెళ్ళిపోవాలి ఇల్లందు రోడ్డుకి. ఇదిగోండి ఇది బైపాస్ రోడ్ ఇది.
Khanapuram Ballepalli Raghunathpalem road friends. ఇది డైరెక్ట్ ఇల్లందు. ఇల్లందు బైపాస్ దగ్గర అయితే బండి ఆపినాం ఫ్రెండ్స్. బండి ఆపి టైర్లన్నీ కొట్టుకొని టైర్లన్నీ ఓకే ఉన్నాయా లేదా అని చెక్ చేసుకున్నాం. ఇంకా చెక్ చేసుకొని ఇల్లందులో ఆపి చాయ్ అయితే తాగి మళ్ళీ బయలుదేరుదాం. చూస్తున్నారా వెదర్ ఎలా ఉందో. పొద్దునైతే వాన పడ్డది. ఖమ్మంలో కూడా వాన పడ్డది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వాన పడుతుంది. లైట్ లైట్ చినుకులు పడుతున్నాయి ఇప్పుడు ఇప్పుడే. చలో ఫ్రెండ్స్ ఇంకా బయలుదేరుతాం. ఇల్లందులో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇల్లందులో చాయ్ తాగడానికి అయితే బండి ఆపుకొని చాయ్ తాగడానికి అయితే అక్కడ సెంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అవును మన బండి అక్కడ ఉంది. పక్కన చూస్తున్నారా లోయ, ఎంత కిందకుందో లోయ అది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఫారెస్ట్ ఏరియా అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియానే. చూస్తున్నారు కదా, మొత్తం ఇది ఫారెస్ట్ ఏరియానే. ఎట్లుందో చూసారా లొకేషన్, చాలా అంటే చాలా బాగుంది. మనసుకి మంచిగా సాటిస్ఫాక్షన్ ఉంది మంచిగా. సూపర్ అంటే సూపర్గా ఉంది లొకేషన్.
అటుపక్క కొండలే ఇటుపక్క కొండలే ఉన్నాయి మొత్తం. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కొండలు, కొండల మధ్యలో దారి ఉంది. అందులో ఒకటి లైట్గా వర్షం పడుంది. క్లైమేట్ కూడా మంచిగా చల్ల చల్లగా ఉంది. ఇంకా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, క్లైమేట్ మొత్తం మంచిగా అనిపిస్తుంది మనకి. భలే భలే ఉన్నాయి ఫ్రెండ్స్ రోడ్లు, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. రోడ్డు బాగుంది, రోడ్డు పక్కన లొకేషన్ కూడా సూపర్ ఉంది. అసలు భలే ఉంది. అసలు మూడ్ ఫ్రెష్ అయిపోయింది ఫ్రెండ్స్, మంచిగా మూడ్ మొత్తం సెట్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత లోకల్ లోకల్ తోలుతున్నాం కదా, కొంచెం దూరం అయితే వచ్చినాం. అసలు ఫారెస్ట్ ఏరియా మొత్తం మస్తు అంటే మస్తు ఉంది ఏరియా మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఏరియాలు ఉంటాయి, మీరు వెళ్తూనే ఉంటారేమో. మారేడుమల్లి వెళ్ళినా కూడా ఇట్లనే ఉంటాయి. ఇటు సైడ్ మొత్తం ఫారెస్ట్ ఏరియాలు అంటే ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్, మంచిగా సూపర్గా ఉంటాయి. అసలు ఇల్లులే ఉండవు అటు సైడ్ అటు సైడ్, అసలు ఇల్లులే ఉండవు, మొత్తం చెట్లే. సెంటర్లు వస్తాయి, చిన్న చిన్న సెంటర్లు వస్తాయి, అక్కడే మాత్రమే ఇల్లులు ఉంటాయి. మిగతా చోట్ల అసలు ఇల్లులు అనేవి అస్సలు ఉండవు. మొత్తం ఇక్కడ బండి ఆగిపోయినా కూడా ప్రాబ్లమే. మొత్తం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలకు ఒక ఆటో వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, వాడు కట్టించిండు మనకి, అట్లా ఉంటుంది ఆటో వాళ్ళు. ప్రతి ఒక్కడు మనల్ని ఆడుకుందామని చూస్తారు, వాళ్ళకి తెలియదు మనం ఎవరో. వాళ్ళ బాపు మనం బాపు, వాడు తురుమంటే మనం తోపు తురుము. గుండాలలో ఏఆర్ఎస్కే దగ్గరికి అయితే వచ్చి కనుక్కున్నాం మా షాప్ ఎక్కడ ఉందో ఏంటో అనేది. మా షాప్ వచ్చేసి అక్కడ ఆ సెంటర్లో ఉందంట. ఎంతమందిని అడిగినా కూడా ఎవరు ఏం చెప్పలేదు. అయితే ఇక్కడ మన గ్రోమోర్ ఉంది కదా, మన గ్రోమోర్ ఆయన వచ్చి అడిగితే ఆయన చెప్పారు. ఇక్కడ టిఫిన్ ఉంటే టిఫిన్ చేసేసి బండి తిప్పుకొని అయితే మళ్ళీ అక్కడికి అయితే వెళ్ళిపోదాం.
Wow, what a beautiful location. ఎట్లుంది చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇది. ఇది మంచి చెరువు. It's not a చెరువు, it's a వాగు. చూస్తున్నారా జంగల్ ఎట్లుందో, మొత్తం అడవి ప్రాంతం. అడవి ప్రాంతంలోకి వెళ్తున్నాం మేము. Wow, what experience, super. చేరుకున్నాం. గుండాల చేరుకున్న తర్వాత మనకైతే సేటు గారు వేరే ప్లేస్కి అయితే వేరే ఊరికైతే వెళ్ళి అన్లోడ్ చేసుకురమ్మన్నారు బండి. వేరే ఊరి దగ్గరికి అయితే వచ్చేసినాం. మీరు ఈ ఊరు చూస్తే మీరు షాక్ అయిపోతారు. అన్ని అయితే ఓల్డ్ మోడల్ హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, మొత్తం అన్ని ఓల్డ్ మోడల్ హౌసెస్ ఉన్నాయి. చాలా బాగుంది ఏరియా, లొకేషన్ బాగుంది. ఒక సింగిల్ లారీ అయితే ఈజీగా వెళ్ళిపోతుంది, కానీ డబల్ లారీ వస్తే చాలా చికాకు, చాలా అంటే చాలా చికాకు అవుతుంది డబల్ లారీ వస్తే. సింగిల్ లారీ కాబట్టి మంచిగా వచ్చేసినాం మేము. సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషన్. ఇల్లులు బాగున్నాయి, మొత్తం ఓల్డ్ మోడల్లో ఉన్నాయి. మొత్తం ఓల్డ్ కల్చర్ అయితే వాడుతున్నారు వీళ్ళంతా. తాడుపట్ట అయిపోసి కట్టేసాను పైన. అన్లోడింగ్కి అయితే పల్లెటూరులోకి అయితే వచ్చాము మేము బండి తీసుకొని. తాడు తరపాలు అయితే ఇప్పమన్నారు. తాడు ఇప్పేసి పైన పట్ట ఒకటి ఇప్పేసి వాన మడత అయితే వేసాను. ఓన్లీ నెట్ నెట్కి పట్టా గుంజుకోవాలి. ఆ విధంగా అయితే నేను పట్టకైతే పైకి తెచ్చేసాను. మన ముఠా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అన్లోడింగ్ అయితే ఎలా అంటే ఊరేగింపు అవుతుంది ఇప్పుడు. ఈ ఇంట్లో 10 బస్తాలు, ఆ ఇంట్లో 5 బస్తాలు, ఆ ఇంట్లో 2, ఆ ఇంట్లో 5, 20, 50, 30, 40, 10, 15 అలా బస్తాలు దింపుకుంటూ వెళ్ళాలి. ఎంత టైం పడుతుందో తెలియదు మరి అన్లోడింగ్కి. కొన్ని కొన్ని చోట్ల ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్ అన్లోడింగ్, చాలా చికాకు అవుతూ ఉంటాయి. బండిని ముందు జరిపి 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 చావాలా. ఇది చూస్తున్నారా న్యూ మోడల్ హౌస్, పెంకుటిల్లు, అలాంటి ఇల్లు. అన్లోడింగ్ అయితే ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు. ఊరేగింపు, ఫుల్ ఊరేగింపు అవుతుంది. వాళ్ళందరూ బండి ఎక్కారు. బండి ఎక్కి అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. 9 మంది ఉన్నారు ముఠా వాళ్ళంతా. 9 మంది దాకా ఉన్నారు. ఇంకా ఎంత జాయిన్ అవుతా అన్నారు. జాయినింగ్ అయితే మొత్తం 20 మంది దాకా అవ్వచ్చు. స్టార్టింగ్ అయితే 11 మంది వచ్చారు.
ఎవరికి తమ్ముడు కంపెనీకి అయ్యింది
యూట్యూబ్
వీడియో తీసి కంపెనీకి పంపు.
చూడండి ఫ్రెండ్స్, అన్లోడింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలో మీరు చూడొచ్చు ఏ విధంగా అన్లోడింగ్లు అయితే అవుతాయో పల్లెటూర్లలో. ఇదొక వెరైటీ, ఇదొక unloading process, one type of unloading process అనమాట ఇది.
Okay okay, right right. చూసినా చూసినా, జలా జలా.
Trust, yeah. No, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Right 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 right.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో రోడ్డు? సింగిల్ రోడ్డు ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఒక్క లారీయే పాస్ అవుతుంది. ఓన్లీ సింగిల్ లారీయే పాస్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ రోడ్లో. ఇప్పుడు మనం ఈ రోడ్లో తీసుకోవాలి బండి. అక్కడ కనిపిస్తున్నారా ముఠా వాళ్ళు? అక్కడికైతే బండి తీసుకోవాలి. అక్కడ కొన్ని బస్తాలు అయితే అన్లోడింగ్ చేస్తారు. రైట్ రైట్, రానియండి రానియండి, రైట్, చలో చలో, రైట్.
Right के रहा. हाँ ज़्यादा लेफ्ट मारा. हाँ ज़्यादा राइट राइट. हाँ राइट जान दो राइट. हाँ लेफ्ट मारो, फुल लेफ्ट मारो. Right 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 full left మారో. అంతే అంతే పోనీయాలి పోనీయాలి. రైట్ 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 అంతే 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 అంతే. Right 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 అలాగే రైట్ రైట్ రైట్. చెట్టు తలుగుతుంది మొత్తం, వచ్చేటప్పుడు అద్దానికి తగిలిద్ది. ఇది చూస్తున్నారా కొమ్మనేది చూసారా? ఇలాంటి ప్లేసెస్ అయితే ఉంటాయి అన్లోడింగ్స్కి. Right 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 right. అక్కడ దిగబడే ఛాన్సెస్ ఉన్నాయి, చూసుకొని అయితే పోనీయాలి. జాగ్రత్త చూసుకొని అయితే వెళ్తున్నాం. కిజా రైట్ రైట్ జాందో. లాస్ట్ రెండు నెట్లు మిగిలినాయి, లాస్ట్ రెండు నెట్లు. ఈ రెండు నెట్లు అయిపోతే మన బండి అయితే మొత్తం టోటల్లీ అన్లోడ్ అయిపోతుంది. మేమైతే ఇప్పుడు ఎలా అన్లోడ్ చేసామంటే మొత్తం కలిపి ఒక 34 ఇల్లులు అయితే అన్లోడ్ చేసినాం. 34 ఇల్లు ఇంట్లో ముందు అయితే అన్లోడ్ చేసినాం మేము. అక్కడ 10, అక్కడ 15, అలా అలా అన్లోడ్ చేసుకుంటూ అయితే వచ్చాం. లాస్ట్ రెండు నెట్లు అయితే మిగిలినాయి. ఇక్కడ ఒక ఎక్కువ పెద్ద రైతు ఇల్లు ఇది, ఒక 50 బస్తాలు దిగుతాయి ఇక్కడ.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways.
Friends, మొత్తానికి 36 చోట్ల బస్తాలన్నీ దింపినాం. లాస్ట్ చోట అయితే బస్తాలన్నీ దింపేస్తున్నాం, అయిపోయింది, అన్లోడింగ్ అయిపోతుంది. మొత్తానికి 36 చోట్ల అయితే దింపినాం ఫ్రెండ్స్. 36 ఇంట్లల్లో రోడ్డు మీద బండి ముందుకు పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోయినాం. 36 ఇంట్లల్లో సరుకు అయితే దిగింది ఈ ఊర్లో. లింగగూడెం, గుండాల దగ్గర లింగగూడెంలో అయితే అన్లోడింగ్ అయింది మన బండి. ఫైనల్లీ లాస్ట్, ఇంకా లాస్ట్ బస్తా 36వ ఇల్లు. ఇప్పుడు ఇంట్లోకి వెళ్తుంది చూడండి సరుకు. 36వ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. 36 ఇంట్లల్లో దింపినాం మేము బస్తాలన్నీ, 400 బస్తాలు. లాస్ట్ బస్తా అన్లోడింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్లీ అన్లోడ్ అయిపోయింది. ఇంకా గుండాల వెళ్ళి రిసీవ్డ్ రాయించుకొని ఖమ్మం అయితే బయలుదేరిపోదాం. ఫ్రెండ్స్, వీడియోని నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి. ఇలాంటి మరికొన్ని లారీకి సంబంధించిన వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది మొత్తం కామెంట్స్ రూపంలో అయితే తెలపండి. ఇక్కడ చూస్తున్నారా, క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎండ కొడుతుంది, నీడ వస్తుంది, ఎండ కొడుతుంది, నీడ వస్తుంది. బాడీలో కొద్ది గొప్ప మందు మిలుగుంది. ఇది మొత్తం ఉడిచేద్దాం. ఉడిచిన తర్వాత డోర్ వేసుకొని ఇంకా బయలుదేరిపోవడం friends. Thank you friends for watching.